వరకు అనేక రూపాల్లో ఈ ఉద్యమాన్ని ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా మరి మా నాయకుడు ఇప్పటికే చెప్పున్నారు, వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, తక్షణమే ఖచ్చితంగా ఆనాడు ప్రభుత్వ పరంగానే ఇవన్నీ నడుపుతాం, ఖచ్చితంగా ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయని చెప్పి వారు ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి తక్షణమే మీ ద్వారా రేపు 15వ తారీఖున ఉదయం 10 గంటలకి సిఎంఆర్ జంక్షన్ వద్ద జరిగే వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న పెద్ద ఎత్తున ర్యాలీలో మరి ఇప్పటికే 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు కానీ పెద్ద ఎత్తున పాల్గొంటారు. వారితో పాటు వారి నియోజకవర్గం నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, అలాగే పెద్ద ఎత్తున దీన్ని వ్యతిరేకిస్తున్న అందరూ భాగస్వామి కావాలని అందరూ కూడా మరి ఈ కార్యక్రమం సుమారు 10 గంటలు మొదలవుతుంది. మరి మీడియా సోదరులకు కూడా మీ ద్వారా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను. మీరు కూడా అనేక సందర్భాలు ఈ ఉద్యమానికి మద్దతు పలికారు. మీ ద్వారానే ఇంత ఉద్యమం ప్రజల్లో బలోపేతంగా వెళ్ళి మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా వ్యతిరేకించే పరిస్థితి కనపడుతుంది, అన్ని వర్గాలు వ్యతిరేకించే పరిస్థితి కనపడుతుంది. అంటే దాంట్లో ప్రధానమైన భాగస్వామి మీరు కూడా దీన్ని.